వరల్డ్ క్రికెట్లో ఎప్పుడూ పురుషుల టోర్నీలకే భారీగా ప్రైజ్ మనీ ఇస్తుంటారు. గత కొంతకాలంగా మహిళల క్రికెట్ను కూడా ఐసీసీ ఎక్కువగానే ప్రోత్సహిస్తోంది. మహిళా క్రికెటర్లు ఆడే టోర్నీలకు, లీగ్స్ కూడా ఆదరణ పెరుగుతుండటంతో పలు దేశాల క్రికెట్ బోర్డులు కూడా వారికి మ్యాచ్ ఫీజులు భారీగానే ఇస్తున్నాయి. ఇప్పుడు ఐసీసీ మరో అడుగు ముందుకేసి వరల్డ్ కప్ ప్రైజ్ మనీని భారీ స్థాయిలో ప్రకటించింది. పురుషుల ప్రపంచ కప్ కంటే 30 కోట్లు అదనంగా ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. భారత్, శ్రీలంక వేదికలుగా జరగనున్న మహిళా వరల్డ్ కప్ ప్రైజ్ మనీని 118 కోట్లుగా నిర్ణయించారు. విజేతగా నిలిచిన జట్టుకు 39 కోట్ల రూపాయలు అందుతాయి. రన్నరప్ గా నిలిచిన జట్టుకు 20 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ, సెమీఫైనల్ గా నిలిచిన రెండు జట్లకు 10 కోట్ల ప్రైజ్ మనీ లభించనుంది. ఒక్కో విజయానికి 30 లక్షల రూపాయలు అందనున్నాయి. వరల్డ్ కప్ కు అర్హత సాధించిన 8 జట్లకు 2.2 కోట్ల రూపాయలు దక్కనున్నాయి. 2022లో జరిగిన వరల్డ్ కప్ తో పోలిస్తే ప్రైజ్ మనీ 300% పెరిగింది. 8 జట్లు పాల్గొనే ఈ టోర్నమెంట్ ప్రైజ్ మనీ ఏకంగా 2023లో మెన్స్ క్రికెట్లో ఇచ్చిన ప్రైజ్ మనీ కంటే ఎక్కువ కావడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. భారత్ వేదికగా జరిగిన 2023 one day world cup prize money 88 కోట్లుగా ఉంటే, మహిళల ప్రపంచ కప్ కు ప్రకటించిన ప్రైజ్ మనీ దానికంటే 30 కోట్లు ఎక్కువ. గతంతో పోలిస్తే ప్రైజ్ మనీ 4 రెట్లు పెరగడం గొప్ప మైలురాయి అని ఐసీసీ చైర్మన్ జైషా చెప్పారు. మహిళా క్రికెటర్ల ప్రోత్సాహానికి ఇది మరో మెట్టుగా భావిస్తున్నట్లు తెలిపారు. మొత్తం 8 జట్లు పాల్గొనే ఈ టోర్నీ 2025 సెప్టెంబర్ 30 నుంచి 2025 నవంబర్ 2 వరకు భారత్, శ్రీలంకలోని 5 వేదికలలో హైబ్రిడ్ మోడ్లో జరగనుంది. భారత్లోని ముంబై, గౌహతి, ఇండోర్, విశాఖపట్నం స్టేడియాల్లో మ్యాచ్లు జరగనున్నాయి. పాకిస్తాన్ తమ మ్యాచ్లను శ్రీలంక కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియంలో ఆడనుంది. ఆస్ట్రేలియా డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగుతోంది. సొంత దేశంలో టోర్నీ కావడంతో భారత్ హాట్ ఫేవరెట్ గా భావిస్తున్నారు. భారత్ చివరిగా 2013లో ప్రపంచ కప్ కు ఆతిథ్యం ఇవ్వగా, ఈ టోర్నీలో ఇండియా విమెన్స్ టీం గ్రూప్ దశలోనే నిష్క్రమించింది. 2017లో రన్నరప్ గా నిలవడం భారత్ బెస్ట్ పెర్ఫార్మెన్స్. ఈసారి టోర్నీ భారత్లోనే జరుగుతుండటంతో భారత మహిళల జట్టు టైటిల్ కల నెరవేరుతుందేమో చూడాలి.